అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి బాలల శ్రీ సాయి లీలామృతం కూడా చదువుతున్నానండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్. బాలల శ్రీ సాయి లీలామృతము ఉపోద్ఘాతము. శ్రీ సాయిని ఎందుకు, ఎలా సేవించాలి? మనం భగవంతునికి నమస్కరిస్తాం ఎందుకు? ఆయనే మనకు అవసరమైనవన్నీ ఇచ్చాడు కనుక. మంచి చెడులు చెప్పే అమ్మా నాన్నలను, చదువును, తెలివిని, ఆరోగ్యాన్ని అన్నింటినీ మనకు ప్రేమతో ఆయనే ఇచ్చాడు. వాటన్నిటినీ చక్కగా ఉపయోగించుకుని మంచివాళ్లుగా మనం తయారవ్వాలని భగవంతుడు కోరుకుంటాడు. కానీ మనకు మంచిగా బ్రతకడం ఎలాగో ఎలా తెలుస్తుంది? అది చెప్పడానికే భగవంతుడే బాబాగా మన మధ్య అవతరించాడు. బాబాను ఎందుకు సేవించాలి? బాబాకు మన గురించి అన్ని విషయాలు తెలుసు. మనం మనసులో ఏమనుకుంటున్నామో తెలుసు. మనకు ఏ ఇబ్బందులున్నాయో కూడా తెలుసు. మనకు ఏమి కావాలో అవసరమో మనకంటే ఆయనకే బాగా తెలుసు. మనము ఆయనను ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటే చాలు, అంతే. ఆయన మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తారు. అందుకని ఆయన లీలలను చదువుకొని ఆయన గొప్పతనాన్ని గుర్తుపెట్టుకుని ప్రవర్తించాలి. అప్పుడు ఆయన మనకెలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటారు, మంచి మార్గంలో నడిపిస్తారు. మరి ఆయనను ఎలా సేవించాలి? పొద్దున్న నిద్ర లేవగానే మనలను సరి అయిన మార్గాన నడిపించమని బాబాకు నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మానాన్నలకు నమస్కరించాలి. మనమేమి తినినా త్రాగినా బాబాకు నైవేద్యం పెట్టి ఆయన ప్రసాదంగా తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా బాబాకు నమస్కరించుకుని వెళ్ళాలి. మనకే కష్టం కలిగినా సంతోషం కలిగినా బాబాకు చెప్పుకోవాలి. ఆయన గురించి చదివి తెలుసుకుని ఆయనకు ఇష్టమైన పనులే చెయ్యాలి. రాత్రి పడుకునేటప్పుడు ఆయనకు మళ్ళీ నమస్కారం చేసుకోవాలి. అలాగే బాబా గురించి స్నేహితులకు కూడా చెప్పాలి. వాళ్లను కూడా ఇవన్నీ చేయమని చెప్పాలి. అప్పుడు అందరం మంచిగా, సంతోషంగా, సుఖంగా ఉండవచ్చు.